అందరికీ నమస్కారం అండి. నా పేరు Ravikumar, parvathipuram mannem జిల్లా. నేను పాడబోయేటటువంటి పాట ఒక బంగారు ఉల్లి పిచ్చుక కోసం దాని అంశాన్ని తీసుకుని అది పాటగా రాయడం జరిగిందండి, దాని జీవన విధానం కోసం. మరి పాట మీకు నచ్చినట్టుగా అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతానండి. నమస్కారం అండి, thank you. బంగారు ఉల్లి పిచ్చుక బతకాలే మనిషన్నాక నీలాగా, బంగారు ఉల్లి పిచ్చుక బతకాలే మనిషన్నాక నీలాగా. ఏ స్వార్థమంటూ లేక ఏ పాపమంట నీక, ఏ స్వార్థమంటూ లేక ఏ పాపమంట నీక, ఎంతో ఉల్లాసంగా ఎంతో సంతోషంగా రివ్వుమంటూ ఎగురుతావే సీకు సింతలంటూ లేక, బంగారు ఉల్లి పిచ్చుక బతకాలే మనిషన్నాక నీలాగా, బంగారు ఉల్లి పిచ్చుక బతకాలే మనిషన్నాక నీలాగా. రేపటి కోసమన్నా దిగులే లేదే నీకు, అంతా నాదన్నా ఆశ లేనే లేదే నీకు. ఏ పూట కాపూట మెతుకులకై వెతుకులాట, ఏ పూట కాపూట మెతుకులకై వెతుకులాట, మెతుకు దొరికిందా చాలు రోజంతా సంబారాలు, పిల్ల పాపలతో కలిసి ఇందు భోజనాలు, సెంగు సెంగుమంటూ ఆడే తానే తందనాలు, బంగారు ఉల్లి పిచ్చుక బతకాలే మనిషన్నాక నీలాగా. డాబు దర్పాలు లేవు, దాపరిక మసలే లేదు, దాసోహం అంటూ కావు దర్జాగా బతుకుతావు, మోసాలు తెలియవు నీకు, ఏసాలు ఎరగవు నీవు. జడివాన కురిసిన గాని ఎంతైనా జడియవు నీవు, పట్టుకున్న కొమ్మ పైనే నమ్మకంగా నిలబడతావు, ఎదురు నిలిచి తెగువ నీకు ఎవరు నేర్పినారో గాని, బంగారు ఉల్లి పిచ్చుక బతకాలే మనిషన్నాక నీలాగా, బంగారు ఉల్లి పిచ్చుక.
బాణమేసి కొట్టే వాళ్ళను, ఉరివేసి పట్టే వాళ్ళను, ఎరవేసి లాగే వాళ్ళను తప్పించుకు తిరుగుతావు. చెట్టు మీద గూబల కళ్ళు, చెట్టు సాటు పాములు నోళ్ళు, పనిగట్టుకు తిరిగే పిల్లులు, పసిగట్టే కొండ సిలువలు, అన్నిటినీ దాటుకుంటూ అందమైన కలలే కొంటూ, కట్టుకున్న గూటిలోనే కంటి నిండా నిద్రపోతావు బంగారు ఉల్లి పిచ్చుక. బతకాలే మనిషి అన్నాక నీలాగా బంగారు ఉల్లి పిచ్చుక. బతకాలే మనిషి అన్నాక నీలాగా. చెట్టు సాటు రెమ్మలు తెంచి పట్టు కట్టగలవే నీవు, పట్టులోన గుడ్లను పెట్టి పిల్లలను చేయగలవు. ఏ బడిలో చదవకున్నా, ఏ గురువు దరి లేకున్నా, ఎంత బుర్రాలో నా నీకు అంత తెలివి ఎల్లాగొచ్చే. బుద్ధి లేని మనుషుల కల్లా బుద్ధి నేర్పే బతుకే నీది. సంటి పిల్లల నవ్వుల వంటే అచ్చమైన మనసే నీది. బంగారు ఉల్లి పిచ్చుక. బతకాలే మనిషి అన్నాక నీలాగా బంగారు ఉల్లి పిచ్చుక. బతకాలే మనిషి అన్నాక నీలాగా. ఏ స్వార్థం అంటూ లేక, ఏమన్ ఏ పాపం అంటా నీక, ఎంతో సంతోషంగా ఎంతో ఉల్లాసంగా రివ్వుమంటూ ఎగురుతావే సీకు సింతలంటూ లేక బంగారు ఉల్లి పిచ్చుక. బతకాలే మనిషి అన్నాక నీలాగా.